మీ పేరేనా?
నరేందర్ గజ్వేల్.
నరేందరా? ఈ పొటాషియం వాడు ఆర్గానిక్ పొటాషియం వాడుతున్నావా? భూష వాడుతున్నావా?
అవును, ఒక మూడు సంవత్సరాలు ఇది వచ్చి స్టార్టింగ్ నుంచి మేము వాడుతున్నాం.
ఆ, ఎట్లా ఉంది?
చాలా బాగుంది, రిజల్ట్ బాగుంది.
బాగుందా? ఆ, ఏమేమి గమనించారు అలా?
మంచి బలమైన కంకులు వస్తాయి, వరి మంచి దిగుబడి పెరుగుతుంది, ఆటోమేటిక్ ఖచ్చితంగా దిగుబడి పెరుగుతుంది.
ఓకే. ఓకే. ఉమ్,
మరి గింజలు క్వాలిటీ అనేది బాగుంటుంది.
ఉమ్, ఉమ్,
అన్ని సెకండ్ న్యూట్రిషన్స్ మరి పొటాష్ అన్ని మిక్సింగ్ తోటి ఉన్నది. ఇది మంచిగా చాలా బాగుంది.
ఉమ్. ఇతర రైతులు చెప్తున్నారా?
ఓ చాలా మంది అడగండి మీ స్టోర్లో చాలా మందికి చెప్తాం మేము.
ఆహా. ఆహా.
అలవాటు చేయాలి, అలవాటు చేస్తే ఒకసారి వేసిండు అనుకో మళ్ళీ ఫార్మర్ ఇడవడు, దాన్ని వదిలిపెట్టడు కంపల్సరీ.
ఆ, ఒకసారి వాడితే వదిలిపెట్టారు రైతుగా.
వాడితే ఒక్కసారి వాడిండు అనుకో దాన్ని మాత్రం ఇచ్చిపెట్టడు. ఇప్పుడు ఎర్ర పొటాష్కు దీనికి కంపేర్ చేసుకోండి, అదొక ఎకరం వేసుకోండి, ఇది ఒక ఎకరం వేసుకోండి, దానికి దీనికి అద్భుతంగా అనిపిస్తుంది, ఒక అద్భుతం కంపల్సరీగా అనిపిస్తుంది.
బాగుంది అయితే. ఉమ్, ఉమ్, ఉమ్. అద్భుతంగా. ఓకే.
కానీ మాత్రం మంచి ప్రోడక్ట్, దీన్ని మించిన ప్రోడక్ట్ అసలు లేదు.
మంచి ప్రోడక్ట్. ఏంది, ఏం ప్రోడక్టు?
భూ ఔషధ్, భూ ఔషధ్ మించిన ప్రోడక్ట్ లేదు.
ఓషన్.
Second nutritions plus
okay. ఆ, ఉమ్. పొటాష్.
potash mixing రెండు కలిపి ఉన్నాయి, కాంబినేషన్ బాగుంది, బాగుంది.
ఆ, ఆ, రెండు కలిపి ఉన్నాయి. ఆ, బాగుంది. ఇతర రైతులు ఎవరైనా వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు, అందరూ వాడుకోవచ్చు.
ఓకే. మీరు వాడిరా?
మేము మూడు మూడు నాలుగు సంవత్సరాలు అవుతుంది సార్, హ్యాపీగా ఉంది, బాగుంది.
హ్యాపీగా మీరు వాడినందుకు? ఓకే, Thank you అండి.
మరి కాస్ట్లీ కూడా తక్కువ, కాస్ట్ తక్కువ కదా మరి, చాలా తక్కువ అవుతుంది కాస్ట్ తగ్గుతుంది.
కాస్ట్ కూడా తక్కువ, రే రేటు పరంగా తక్కువనే. ఓకే.
ఇప్పుడు సెకండ్ న్యూట్రిషన్స్ మిక్సింగ్ ఉన్నాయి కదా, మిక్సింగ్ ఉంటే మా కాస్ట్ చాలా తక్కువ.
అవునవును, సిఎంఎస్ మిక్సింగ్ ఉంది.
నువ్వు అది అది కంపేర్ చేసి అవి కలిపి వాడాలంటే ఎక్కువ అవుతుంది కాస్ట్.
అవునవును. అవునవును.
ఇవి అన్నీ మళ్ళీ మనకు రిస్క్ లేదు కదా, రిస్క్ లేకుండా చాలా మంచి ఈజీగా వేసుకునేటోళ్ళకు మంచిగా ఉన్నది, చాలా బాగుంది సార్ ఇది.
ఓకే. అవును. ఉమ్. ఓకే. ఓకే, thank you అండి.